Bharath Sanchar Nigam Limited BSNL అతి తక్కువ సమయంలోనే భారతదేశం అంతటా తన ఆఫర్లతో దూసుకుపోతుందని చెప్పవచ్చు. ఈ చర్యతో ప్రైవేట్ టెలికాం కంపెనీలతో బీఎస్ఎన్ఎల్ పోటీకి వచ్చే అవకాశం ఉంది. బీఎస్ఎన్ఎల్ పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తుందా? ప్రైవేట్ టెలికాం కంపెనీల హోరులో కనుమరుగైన bharath sanchar Nigam Limited మరోసారి తన సత్తా చాటేందుకు సిద్ధమైందా? అంటే అవుననే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే బీఎస్ఎన్ఎల్ వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా అప్డేట్ అవుతోంది. వారి బడ్జెట్కు అనుగుణంగా అనువైన ట్యారిఫ్లతో ప్రీపెయిడ్ ప్లాన్లను అందిస్తోంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. బీఎస్ఎన్ఎల్ తన కస్టమర్ల కోసం బంపర్ బొనాంజా ఆఫర్ను తీసుకువచ్చింది. ఈ ఆఫర్ ఎలా ఉందంటే 2026 వరకు రీఛార్జ్ చేసుకునే అవసరమే లేదంటోంది బీఎస్ఎన్ఎల్. డైరెక్ట్గా వచ్చే సంవత్సరం వరకు మళ్ళీ రీఛార్జ్ చేసుకునే అవసరమే లేదు. ఇంకా మరి అదేం ప్లానో తెలుసుకుందాం. బీఎస్ఎన్ఎల్ టెలికాం పరిశ్రమల ప్రభుత్వ ఆధీనంలోని ప్రముఖ సంస్థగా ఉంది. ప్రైవేట్ కంపెనీలతో పోలిస్తే బీఎస్ఎన్ఎల్ తన రీఛార్జ్ ప్లాన్లలో అనేక ప్రత్యేకతలను అందిస్తోంది. ఈ సంస్థ తన వినియోగదారులకు తక్కువ ధరకే ఎక్కువ వ్యాలిడిటీ, డేటా, కాలింగ్ సేవలను అందించే లక్ష్యంతో పనిచేస్తోంది. బీఎస్ఎన్ఎల్ తన ప్లాన్లలో 365 రోజుల నుండి 425 రోజుల పాటు సుదీర్ఘ వ్యాలిడిటీని అందించి వినియోగదారులకు నిరంతరం సేవలు అందించేలా చూస్తోంది. ప్రస్తుతం బీఎస్ఎన్ఎల్ మార్కెట్లో అనేక చౌకైన దీర్ఘకాలిక వ్యాలిడిటీ ప్లాన్లను అందిస్తోంది. ఇవి JIO, AIRTEL, VI వంటి ప్రైవేట్ కంపెనీలకు పోటీగా నిలుస్తున్నాయి. బీఎస్ఎన్ఎల్ తన ప్లాన్ల ధరలను పెంచకుండా నిరంతరం స్థిరంగా ఉంచింది. దీనివల్ల వినియోగదారులు ఎక్కువ లాభాలను పొందుతున్నారు. అదనంగా బీఎస్ఎన్ఎల్ తన రీఛార్జ్ ప్లాన్లలో డేటా, కాలింగ్, ఎస్ఎంఎస్ సేవలను బాగా ఆలోచించి అందిస్తుంది. అందువల్ల వినియోగదారులు తక్కువ ధరలకే అధిక ఫీచర్లు పొందుతున్నారు. ఈ విధంగా బీఎస్ఎన్ఎల్ తన మార్కెట్లో ప్రత్యేక స్థానాన్ని పొందుతుంది. ప్రభుత్వ ఆధీనంలోని ఈ టెలికాం కంపెనీ ఇప్పటికే అనేక కొత్త ప్లాన్లను ప్రవేశపెట్టింది. దీని ఫలితంగా JIO, AIRTEL, VI వంటి కంపెనీలు అసౌకర్యానికి కూడా గురవుతున్నాయి. బీఎస్ఎన్ఎల్ తన ప్లాన్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఈ కంపెనీలను కష్టంలోకి దించిందని చెప్పవచ్చు. ప్రస్తుతం బీఎస్ఎన్ఎల్ టెలికాం పరిశ్రమలో 365 రోజుల నుండి 425 రోజుల పాటు వ్యాలిడిటీతో ఉన్న రీఛార్జ్ ప్లాన్లను అందించే ఏకైక సంస్థగా నిలిచింది. ఈ నెలలో విడుదలైన 1999 రూపాయల ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ వినియోగదారులకు పెద్ద ఉపశమనం కలిగించగా JIO, AIRTEL, VI వంటి కంపెనీలకు కఠిన పోటీగా మారింది. ఈ ప్లాన్లలో మీరు 365 రోజుల పాటు ఎలాంటి డేటా కొరత లేకుండా ఫుల్ వ్యాలిడిటీ పొందుతారు. ఇందులో మీరు అనేక సౌకర్యాలను పొందుతారు. ఈ ప్లాన్లలో అపరిమిత కాల్స్, రోజుకు 2 GB data, 600 GB data మొత్తం అందిస్తారు. 365 రోజుల పాటు ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా ఈ సేవలను వినియోగించుకోవచ్చు. మరింతగా ఈ ప్లాన్లలో రోజుకు 100 ఉచిత ఎస్ఎంఎస్లు కూడా అందిస్తారు. దీనితో పాటు ఎరోస్ now 30 రోజుల ఉచిత సభ్యత్వం, 30 రోజుల పాటు ట్యూన్ సేవలు పొందవచ్చు.
ఇంతకంటే ఎక్కువ కాలం, ఎక్కువ డేటా, అన్లిమిటెడ్ కాలింగ్ సదుపాయాలతో ఈ ప్లాన్ bsnl వినియోగదారులకు తక్కువ ధరకే ఎక్కువ ప్రయోజనం అందిస్తోంది. JIO, AIRTEL, VI వంటి కష్టాలను మరింత పెంచుతూ bsnl మంచి మార్కెట్ వాటాను పెంచుకుంటుందని కూడా చెప్పవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.